యాక్చువల్గా అంటే ఈ మధ్య వైరల్ యూట్యూబ్లో వీటిలో అన్నింటిలో సోషల్ మీడియాలో అన్నింటిలో వచ్చింది, మనం అందరం చూసాం. యాక్చువల్గా ఆ పాప అమృత ఒక మాట అన్నదనమాట, ఈ రోజుల్లో స్కూల్లో లవ్ చేయని వాళ్ళు ఎవరున్నారండి అని చెప్పి ఒక మాట స్టేట్మెంట్, చాలా వ్యాలిడ్ స్టేట్మెంట్ ఇచ్చింది ఆ పాప. అమ్మాయి చాలా లో మెచ్యూరిటీతో ఆ స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ అమ్మాయిని చాలామంది తిడుతున్నారు ఆ మెసేజ్ ఇచ్చిన కారణంగా. కానీ దీన్ని ప్రభుత్వాలు గుర్తించాలి ఈ స్టేట్మెంట్ని. అంటే స్కూళ్ళు ప్రేమ కేంద్రాలుగా మారే అవకాశం ఉంది అని చెప్పి ఆ అమ్మాయి ప్రభుత్వానికి ఒక సూచన చేసిందని మనం గమనించాలి. అంటే అమ్మాయి ఇమ్మెచ్యూరిటీతో ఆ మాట మాట్లాడడం చుట్టూ మనం అందరం కూడా చాలామంది వ్యతిరేకించవచ్చు, ఈ పిల్ల అప్పుడే స్కూల్లోనే లవ్ల గురించి మాట్లాడుతున్నారా అని చెప్పి మనం అందరం అనుకోవచ్చు. కానీ సొసైటీకి చాలా వ్యాలిడ్ పాయింట్ ఆ అమ్మాయి గుర్తు చేసింది. అంటే ప్రభుత్వాలు ఆ అమ్మాయి ఇచ్చినటువంటి ఇప్పుడు జరిగినటువంటి అన్ని విషయాలని పక్కన పెట్టేసి కేవలం ఆ అమ్మాయి ఇచ్చిన ఒకే ఒక స్టేట్మెంట్, ఈ రోజుల్లో స్కూల్లో లవ్ చేయని వాళ్ళు ఎవరున్నారండి అనే ఒక స్టేట్మెంట్ని ప్రభుత్వాలు కనుక తీసుకొని స్కూళ్ళన్నింటినీ కూడా శుద్ధి చేసే కార్యక్రమం చేయాలి. అంటే చిన్నపిల్లలు మనం ఎట్లా చెప్తే అట్లా వింటారు, వాళ్ళు పసి మొగ్గలు. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా స్కూల్లో, పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాల కానీ లేకపోతే ప్రైవేట్ పాఠశాల కానీ వీటన్నిటిలో కూడా సరైన విద్యను అందించాలి. ఎటువంటి విద్య విద్య విద్యనంటే దేశానికి సంబంధించినటువంటి విద్య, తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విద్యను కనుక మనం అందించినట్లయితే, అదేవిధంగా ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలను రూపకల్పన చేసి విద్యార్థులకు, అంటే చిన్నపిల్లలకు, బిలో టెన్త్ క్లాస్ పిల్లలకు మనం ఎలా చెప్తే అలా వింటారు. కాబట్టి అంటే అమ్మాయి చెప్పిన పాయింట్ని వ్యాలిడే తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇట్లాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న కూడా అంటే అది చిన్నపిల్లలకు సంబంధించి ఆ అమ్మాయి చెప్పడం జరిగింది, అంటే బిలో టెన్త్ క్లాస్లో పిల్లలకి. నిన్నగాక మొన్న కూడా మేబీ నిన్నేననుకుంటా, అక్రమ సంబంధాల విషయంలో కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సో ఇట్లాంటి విషయాలని మనం గమనించాలి. సొసైటీలో ఒక యంగ్స్టర్స్గా సొసైటీ కోసం మనం పనిచేస్తూ దేశము, సంస్కృతి ఇవన్నీ ఉన్న దేశం కాబట్టి మంది. సో ఇలాంటిది వాటికి భారతీయత వ్యతిరేకం, మన దేశం వ్యతిరేకం. అక్రమ సంబంధాలు పెట్టుకునే విషయంలో కానీ, ఒక అమ్మాయిని పరస్త్రీని తల్లిగా భావించమని చెప్పి మన సంస్కృతి చెప్తుంది తప్ప ఎక్కడా కూడా పరస్త్రీని కామించమని చెప్పి మన దేశ సంస్కృతి ఎక్కడా కూడా చెప్పలేదు, మన పురాణాల్లో కానీ పుస్తకాల్లో కానీ. చెప్పినా కూడా వాళ్ళు నాశనం అయ్యారు వాళ్ళు చేసిన పనుల వల్ల. కాబట్టి ఈ రెండు విషయాలని, కోర్టు ఇచ్చినటువంటి విషయాలని ఆసరాగా తీసుకొని ఈ చిన్నపిల్లలందరూ కూడా రేపు భవిష్యత్తులో తప్పుడు ఆలోచనలకి దారితీసే ప్రభావం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రాథమిక విద్య దశలోనే మంచి బీజాలు నాటాల్సిన అవసరం ఉంది ఆ అమ్మాయి చెప్పినటువంటి విషయాన్ని తీసుకొని.
అంటే ప్రేమించడం, ఒక నిమిషం, ప్రేమించడం అనేది తప్పు, ఇటువంటి వ్యవహారాల్లోకి వెళ్ళడం తప్పు అని మీరు అంటున్నారా? లేకపోతే చిన్నపిల్లలు ప్రేమకి సంబంధించిన విషయాల వైపు చూడటం అనేది తప్పు అని మీరు అంటున్నారు?
దీనికి చాలా కారణాలు ఉన్నాయండి.
మన పొద్దున్న లేస్తే టీవీ, వాట్సాప్, సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చినాయి, మాధ్యమికాలు పెరిగిపోయినాయి కాబట్టి మనం ఒకళ్ళని బ్లేమ్ చేయలేము. దీనికి సంబంధించి కంప్లీట్గా చాలా లోతుల్లోకి మనం కూరుకుపోయి ఉన్నాము. కాకపోతే ఒక విషయం జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రేమించే అబ్బాయి కోసం ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించేదాకా వెయిట్ చేస్తుంది, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి వెయిట్ చేస్తాడు. నన్ను ఈ అమ్మాయి ఎన్ని సంవత్సరాలైనా సరే నేను అమ్మాయి కోసం జీవితాంతమైనా వేచి ఉంటా అని చెప్పి అబ్బాయి, ఆ అబ్బాయి కోసం నేను జీవితాంతం వేచి ఉంటానని చెప్పే అమ్మాయి, మా అమ్మా నాన్నలో నా పెళ్లికి ఒప్పుకునే వరకు నేను వేచి ఉంటానని చెప్పి వాళ్ళిద్దరూ అనుకున్నంత వరకు కూడా ఈ సమాజం బాగుపడదు. అలాంటి ప్రేమల్ని గెలుస్తాయి లైఫ్లో. తల్లిదండ్రులు ఒప్పుకున్న ప్రేమలు ఎప్పటికీ కూడా గెలుస్తాయి. తల్లిదండ్రులు ఒప్పించి చేసుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఒక అబ్బాయి ఒప్పుకున్న దాకా అమ్మాయి వెయిట్ చేస్తుంది, ఆ అమ్మాయి ఒప్పుకున్న దాకా ఒక అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు. కాబట్టి తల్లిదండ్రులు ఒప్పుకునే వరకు కూడా ఆ ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళ ప్రేమని గెలిపించుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకునే వరకు కూడా ఆ పెళ్లిని చేసుకోకుండా వాళ్ళిద్దరూ వాళ్ళ జీవనాన్ని సాగించాల్సిన అవసరం ఉంటుంది.